नमः शिवाय, ओम नमो नारायणाय, ओम श्री नरदृष्टि निवारण काल भैरवाय नमो नमः ओम आदि नम ओं सूर्य अरिस्ते संाप्ते सूर्यपूजा चये सूर्य ध्यान प्रवक्षा आत्मदोषपीडोप उपशांतये Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been one of years. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, homeopathy. మా ఛానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీ మనులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరి పైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ముప్పై సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని సుక్షత్రమైనటువంటి కుంభరాశిలో శని అక్కడగా ఉండబడి శని చేత రవి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఆరోగ్యకారకుడు సూర్యుడు అనారోగ్యకారకుడు భగవానుడు కలిపి ఏకరాశిలో సంచారం చేసినప్పుడు ఎవరికి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు లేకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది కనుక పైన సూర్యుడు యొక్క ఆశిస్తుండాలని కోరుకుందాం మకర రాశి వారికి కుంభరాశిలో రవి భగవానుడు అక్కడే ఉండబడిన శని సంచార స్థితితో కలిపి ముప్పై సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన ధన వాక్కు కుటుంబ స్థానంలో వీరిద్దరి కలయిక ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు చేస్తున్నటువంటి కార్యక్రమాలను అనేక రకాలమైన ఇబ్బందులు పంచి ఉన్నాయి కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోగలగాలి వాహనాలతో యంత్రాలతో ఆయుధాలతో ఎంతో జాగ్రత్త అవసరం కనుక ఒకవైపు నాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉన్నప్పుడు శని భగవాను చేత రవి సంచారం చేయడము అందులో రెండవ స్థానంలో ఉండడం వల్ల మానసికంగా శారీరకంగా చిక్కులు ఉన్నాయి కనుక మీ జన్మ నక్షత్రం రోజున కానీ పూర్ణిమ అష్టమి అమావాస్య త్యుతులు ఎందున డబ్బుల యొక్క లావాదేవీలు క్రయ విక్రయాలకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా భావించాలి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శనిచేత రవి సంచారం చేయనప్పుడు వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యకారకుడు అనారోగ్య కారకుడు ధర్మ శిక్షణ కారకుడైనటువంటి ఇద్దరు ఒకే రాశిలో ఉండడం వలన కొన్ని కొన్ని స్వల్పమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో నాలుగు శనివారాలు ఉప ఆవాసం చేసి నెల మీద పడుకోవడం తెల్లటి నువ్వుల పచ్చడి తినడం నాలుగు ఆదివారాలు మధ్య మత్తు మాంసాలకు దూరంగా ఉండడం వల్ల ఇలాంటి ఎలాంటి దోషాలు లేకుండా మనల్ని సంపూర్ణంగా ఆయురారోగ్యాల్ని ప్రసాదించడం జరుగుతుంది అలాగే ఏమైనా వాహన ప్రమాదాలు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఒక తెలుపు క్లాతులో లేకుంటే నీలం రంగు క్లాతులో లేక ఎరుపు క్లాతులో తెలుపు నీలము ఎరుపు మూడు రంగులలో ఏదో క్లాతులో గోధుమలను తెల్ల నువ్వులను మూట కట్టి మీ యొక్క శిరస్సు కింద అంటే పడుకునే మంచ కింద కానీ ఎక్కడైనా ఉంచుకోండి ఆ రెండవ రోజు వీటిని తీసుకుని వెళ్ళి గోమాతకు కానీ ప్రవహించే నీటిలో కానీ సమర్పించండి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి గమనించాలి ఇంకా మనము అధికంగా సూర్య భగవాను యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర తంచు పాత్ర మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో అచ్చివేయడం జరుగుతుంటుంది అలాగా మనం పూజ చేసే తదనంతరము ఒక్కసారి ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఓం కాలభైరవ యన ఈ శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఆ సచక్రాలు వికసింపచేసి ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మన యొక్క దేవాలయంలో ప్రతిరోజు సూర్య నమస్కారాలు సూర్య అరుణ హోమాలు రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది అలాగనే మీకు కాళవైర హోమం చేయించి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరం రాసి మీరు వాట్సాప్లో పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మతటక్ష అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను ఒక ఫోటోను పంపించగలిగినట్లయితే హస్త సాముద్రికం ద్వారా గవ్వల శాస్త్రం ద్వారా రమణ శాస్త్రం ద్వారా మీకు భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచూ వివాహ ప్రయత్నం చేస్తూ ఉన్నా ఎందుకు కోరట్లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వదునూరులో జాతకాలను పరిశీలించి వీరిద్దరి యొక్క కలయిక ద్వారా ఎంతటి ఐశ్వర్యం యోగ భాగ్యాలను ముందే తెలుసుకునే ప్రయత్నం చేయండి అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొడవ పడుతున్నారా చిన్న చిన్న విషయాలకు సఖ్యతగా కోరట్లేనట్లయితే మీ యొక్క పిల్లలను పంపించినట్లయితే పిల్లలు స్వల్పమైన మార్పులు చేయడం వలన మీరిద్దరూ భార్యాభర్తలు పరమేశ్వరు లాగా ఉంటారని చెప్పి గమనించాలి అందరిపైన ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణుడు అనారోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాన్ చేత కలిసినటువంటి శని భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన చల్లని చూపులు చూడాలని కోరుకుంటూ ఓం శతమానం ఆశీర్వదించారు ప్రతి ఆరోగ్య సూర్య నారాయణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి మిథున రాశి వారికి రవి భగవానుడు కుంభరాశిలో శనిచేత ముప్పై సంవత్సరాల తర్వాత కలిసి సంచారం చేయడం వలన భాగ్యస్థానంలో సంచారం చే చేయనప్పుడు గృహస్థాశ్రమ జీవితంలో భార్యాభర్తల మధ్య కానీ పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య కానీ అన్నదమ్ముల వ్యవహారాల్లో కానీ అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల్లో కానీ స్వల్పమైన ఆటంకాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఆధ్యాత్మికత ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అన్నింటా అర్థం చేసుకుని ప్రయాణం చేయగలిగితే మిథున రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా భాగ్యస్థానంలో ఈ యొక్క రవి శనిల సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన ఏదో జరిగిపోతుందనో ఏదో జరగలేదు చెప్పి రెండిటిని చింతించాల్సిన అవసరం లేదు రెండిటినీ కాలమే నిర్ణయిస్తుంది కనుక ఉన్నంత వరకు ఓపిక పట్టుదల సహనంగా ఉండండి అద్భుతమైన ఫలితం మీ సొంతం అవుతుంది స్వయం వృత్తులు రంగాలు అలాగనే మార్కెటింగ్ వ్యాపారం చేసేటువంటి వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి